నమస్తే, welcome to special focus. Pemmasani ఇప్పుడు ఏపీలో వినిపిస్తున్నటువంటి రాజకీయంగా వినిపిస్తున్నటువంటి పేరు పెమ్మసాని చంద్రశేఖర్. ప్రస్తుతం ఆయన గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న పరిస్థితి. గతంలో ఎంపీ అభ్యర్థులకు సంబంధించి చూసుకుంటే ఏ పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే అభ్యర్థులపైనే ఆధారపడి ఉండేటటువంటి పరిస్థితి. వాళ్ళు ప్రచారానికి వెళ్తే వాళ్ళతో పాటు వెళ్ళటం, నామమాత్రపు రాజకీయాలు చేయటం, ఇదంతా కూడా ఉండేటటువంటిది. కానీ పెమ్మసాని చంద్రశేఖర్ మాత్రం గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేలకు ధీటుగా కూడా ప్రచారంలో ముందడుగేస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి పెమ్మసాని రాజకీయ అనుభవం లేకున్నప్పటికీ కూడా ఆయన ప్రచారంలో ఎలా ముందుకెళ్తున్నారు, ఏంటి ఆయన కలిసి వచ్చే అంశాలు ఏంటనేటటువంటి వాటిని మనం డిస్కస్ చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ అనలిస్ట్ కేవీఆర్ గారు. ప్రస్తుతం కేవీఆర్ గారిని అడిగి పెమ్మసానికి సంబంధించినటువంటి ప్రచార కార్యక్రమానికి సంబంధించి ఆయన రాజకీయ మెచ్యూరిటీకి సంబంధించినటువంటి అంశాలను మనం తెలుసుకుందాం.
మిత్రులారా, గుంటూరు లోక్సభ గురించి మనం ప్రధానంగా చర్చించుకోబోయే ముందు ఈ పార్లమెంట్లో గుంటూరు లోక్సభకు ఉన్న ప్రాధాన్యత గురించి ఒక నిమిషం సమీ చర్చిద్దాం. ప్రధానంగా కొత్త రఘురామయ్య, తెనాలి ప్రాంతానికి చెందినటువంటి కొత్త రఘురామయ్య, సంగం జాగర్లమూడికి చెందిన రఘురామయ్య గుంటూరు ఎంపీగా ఐదు సార్లు గెలిచి హ్యాట్రిక్ సాధించి కేంద్రంలో సుదీర్ఘకాలం వాణిజ్య మంత్రిగానే పనిచేశారు. ఆ తర్వాత ఆయన డెబ్బై ఏడు తర్వాత ఆయన చనిపోవడం, ఎనభై నుంచి ఆచార్య ఎన్జి రంగా ప్రపంచంలోనే చట్టసభల్లో సుదీర్ఘకాలం పనిచేసి గిన్నిస్ బుక్ రికార్డు అయినటువంటి ఆచార్య ఎన్జి రంగా గుంటూరు నుంచి మూడు సార్లు ఎన్నికై హ్యాట్రిక్ సాధించారు. అట్లా అలాంటి మేధావులు గతంలో ప్రాధాన్యత చేయగా ఇటీవల ఒక ముప్పై నలభై ఏళ్ళ నుంచి రాయపాటి సాంబశివరావు నాలుగు సార్లు నుంచి, పొగాకు వ్యాపారి వైవీరావు, మైనారిటీకి చెందినటువంటి లాల్ జాన్ బాషా, అమర్ రాజా బ్యాటరీ కంపెనీ సంస్థ చైర్మన్ గల్లా జయదేవ్ రెండు సార్లు, ఇట్లా అనేక మంది ప్రముఖులు ఈ లోక్సభ నుంచి ప్రాతినిధ్యం వహించారు. ప్రధానంగా ఎన్డీఏ హయాంలో పదేళ్లు మోడీ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో అప్పట్లో జరిగిన రాజకీయ పరిణామాల్లో లోక్సభలో అవిశ్వాస తీర్మానం చర్చకు వచ్చిన సందర్భంగా గుంటూరు ఎంపీ జయదేవ్ డిబేట్ని లోక్సభలో ప్రారంభించి సుమారు గంట సేపు ఇంగ్లీష్లో మిస్టర్ మోడీ అని తన వాణిని బలంగా వినిపించారు. అంటే ఇదంతా కూడా ఈ సీటుకున్న ప్రాధాన్యతను గురించి మనం ముందుగా తెలియజేస్తున్నాం తప్ప వేరే లేదు. ఇట్లాంటి ఎంతో ప్రాధాన్యత కలిగిన ఈ సీటు ఈ ఎన్నికల్లో ఒక డాక్టర్, అంటే డాక్టర్ తెనాలి ప్రాంతానికి చెందినటువంటి ప్రవాసాంధ్రుడు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగుతూ ఉన్నాడు. అంటే ఈ గతంలో కూడా గుంటూరు లోక్సభ నుంచి ఎంపీలుగా చేసిన వాళ్ళు ఎవరు డాక్టర్లు గెలుపొందల. గతంలో డాక్టర్ కాసరనేని సదాశివరావు డెబ్బై ఏడులో జనతా తరఫున, ఎనభైలో లోక్దళ తరఫున పోటీ చేసి ఓడిపోయాడు. ఆ తర్వాత తొంభై ఒకటిలో బీజేపీ తరఫున డాక్టర్ ముద్దన డాక్టర్ ముద్దన మన డొంక రోడ్డు చెందినటువంటి ముద్దన హనుమంతరావు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయాడు. అంటే డాక్టర్లు ఓడిపోతున్నారు అనేది మనం చెప్పాల్సిన ఉద్దేశం కాదు, కానీ వైద్యులు ఇంతవరకు ఇక్కడ గెలుపొందల. పక్కనే ఉన్న బాపట్ల నుంచి డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గతంలో ఎంపీగా చేశాడు. నర్సరావుపేటలో డాక్టర్ అన్సెట్ పద్మావతి తొంభై ఒకటిలో ఎంపీ పోటీ చేసి ఓడిపోయారు. అంటే చిన్న వయసులోనే గుంటూరు లోక్సభకు పోటీ చేసే అవకాశం పెమ్మసాని చంద్రశేఖర్ కలిగింది. ఒకసారి పెమ్మసాని చంద్రశేఖర్ గురించి మనం సమీక్షించుకుంటే తెనాలి మండలం బుర్రిపాలెం సినీ నటుడు కృష్ణా స్వగ్రామం బుర్రిపాలెం చెందినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ కుటుంబం తెనాలి నుంచి నర్సరావుపేటకి మైగ్రేషన్ అప్పట్లో. అంటే తెనాలి అంతా కూడా కృష్ణా పశ్చిమ డెల్టా కింద వరి, మినప తప్ప అప్పట్లో ఏ పంటలు ఉండేవి కాదు. సుమారు ఒక ఇరవై ఏళ్ళ నుంచి మినపకు బదులు మొక్కజొన్న వచ్చింది. దీనికి ఇక్కడ ఆదాయం గణనీయంగా ఉండదు అనే ఉద్దేశంతో వాళ్ళ తండ్రి పెమ్మసాని సాంబశివరావు అంటే మాధురి హోటల్ నర్సరావుపేటలో జరిపాడు. ఆయన తెనాలి నుంచి వ్యవసాయ రీత్యా నర్సరావుపేటకి వలస వెళ్ళి అలా నర్సరావుపేటలో వ్యవసాయం చేస్తా నర్సరావుపేటలో ఒక హోటల్ మాధురి హోటల్, మాధురి సాంబయ్య అనేవాళ్ళు హోటల్ స్థాపించి కోడెల శివప్రసాద్ ఆడ శాసనసభ్యుడిగా అక్కడ మంత్రిగా ఉన్న సమయంలో నర్సరావుపేట పట్టణంలో టీడీపీకి బలమైన నేతగా ఎదిగారు. అలా నర్సరావుపేటతో పెమ్మసాని కుటుంబానికి అవినాభావ సంబంధం ఉంది. విచిత్రంగా కుటుంబం పోటీ చేస్తున్నట్టు పెమ్మసాని చంద్రశేఖర్ కానీ ఆయన సోదరుడు కానీ ఇద్దరు నర్సరావుపేటలోనే పురపాలక సంఘం మున్సిపల్ స్కూల్లో సాధారణ విద్య చదివి ఆ తర్వాత గుంటూరులో ఒక టీచర్ ఉపాధ్యాయుడి దగ్గర లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకొని ఇద్దరు ఒకేసారి ఆయన చంద్రశేఖర్ డాక్టర్గా, సోదరుడు ఇంజనీర్గా మెరిట్లో సీట్ సాధించారు. ఉమ్మడి రాష్ట్రంలోనే రెండు ఇరవై తొమ్మిదో ర్యాంకు మెరి మెడిసిన్లో సాధించి ఉస్మానియాలో వైద్యుడిగా సీటు పొందారు. ఆ తర్వాత ఆయన అమెరికా వెళ్ళటం, కృష్ణా జిల్లా విజయవాడ చెందిన అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని అమెరికాలో పేరు ప్రఖ్యాతగా ఉన్నటువంటి పెద్ద పెద్ద సంస్థల్లో ఆయన వైద్యుడిగా సుదీర్ఘకాలం అంటే వైద్య విద్యను టీచింగ్ వైద్యుడిగా అంటే వైద్య విద్యార్థులకు విద్యను అభ్యసించే ఉపాధ్యాయుడిగా కూడా పనిచేశారు. అంతర్జాతీయంగా వివిధ దేశాలలో జరిగే EAMCET counselling, EAMCET coaching, EAMCET పరీక్షలు, మామూలుగా మనం ఇక్కడ ఎంట్రన్స్ పరీక్షలు అంటాం కదా, అటువంటి ప్రవేశ పరీక్షలకి పెమ్మసాని చంద్రశేఖర్కి సంబంధించినటువంటి కంపెనీ క్వశ్చనీర్ని తయారు చేసే స్థాయికి ఎదిగారు ఆయన. అంతర్జాతీయంగా ఆయన ఎంతో కష్టపడి ఉన్నత స్థాయికి చేరి స్వగ్రామం మీద, సొంత ప్రాంతం మీద మమకారంతో ఇక్కడ సేవ చేయాలి, ఎన్నికల్లో పోటీ చేయాలనే ఉద్దేశంతో ఉద్దేశం పదేళ్ల క్రితమే ఆయనకు వచ్చింది. అంటే ప్రధాన కారణం ఆయన తండ్రి గతంలో రాజకీయాల్లో పనిచేయటం వలన రాజకీయంగా పనిచేయటం, డాక్టర్ కోడెలతో ఉన్న సన్నిహిత సంబంధాలు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశం, రకరకాల కారణాల వలన ఆయన రాజకీయంగా ముందుకు అడుగు వచ్చారు. రెండు వేల పద్నాలుగులోనే నవ్యాంధ్రప్రదేశ్ అంటే రాష్ట్ర విభజన తర్వాత జరిగిన ఎన్నికల్లో నర్సరావుపేట ఎంపీగా పోటీ చేయడానికి గ్రౌండ్ వర్క్ అంతా చేసుకున్న సమయంలో చివరిలో జరిగిన పరిణామాల్లో కాంగ్రెస్ చెందినటువంటి రాయపాటి సాంబశివరావు తెలుగుదేశంలో రావడంతో రాయపాటి సాంబశివరావుకు అవకాశం కల్పించడంలో భాగంగా టీడీపీ అధిష్టానం వర్గం చంద్రశేఖర్ను పక్కన పెట్టింది. సరే, ఆయన మళ్ళీ తిరిగి తన పనులు తాను చేసుకుంటా గల్లా జయదేవ్ ఈ ఎన్నికల్లో పోటీ చేయట్లేదు అని తెలిసిన తర్వాత ఆయన తిరిగి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తానని ముందుకు రావడం, రాష్ట్ర టీడీపీ అధిష్టాన వర్గం అసలు ఎటువంటి చర్చ లేకుండా పెమ్మసానికి తివాచీ పరిచి ఆహ్వానించింది. నామినేషన్ వేయటమే, బీఫారం తీసుకుని వెళ్ళటమే, ఇంకా అసలు దీంట్లో రెండో చర్చే లేదు అనేటువంటి ఉద్దేశంతో. దానికి రకరకాల కారణాలు, ప్రధానంగా పెమ్మసానికి గతంలో టీడీపీతో ఆ కుటుంబానికి ఉన్నటువంటి సంబంధాలు, తర్వాత పదేళ్ల క్రితం ఆయన ఎంపీ అభ్యర్థిత్వంగా ఖరారైన దశలో ఆయనకి సీటు మిస్ అవటం, రకరకాల కారణాలు ఈ మధ్యలో విభజన తర్వాత కానీ ప్రధానంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అపోజిషన్లో ఉన్న సమయంలో పెమ్మసాని కుటుంబం పార్టీకి అండగా ఉండటం, రకరకాల కారణాల వల్ల ఆయనకి సునాయాసంగా సీటు వచ్చింది. ఇదంతా సీటు తెచ్చుకోవటంలో తెరవెనుక జరిగిన వ్యవహారాలు మనకు మన ప్రజలకు పెద్దగా అవసరం లేని పాయింట్లు. ప్రధానంగా ఇప్పుడు ఆయన ఎప్పుడైతే గల్లా జయదేవ్ పోటీ చేయట్లేదు అన్న తర్వాత నేరుగా అభ్యర్థిగా ఖరారయ్యారో వెంటనే అమెరికా నుంచి నేరుగా రంగంలో రావటం, ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో స్పష్టమైన ప్రణాళిక, ఎక్కడ ఏ అవసరాలు ఉన్నాయి, ఎక్కడ ఏ మౌలిక వసతులు కావాలి, పార్లమెంట్ సభ్యుడిగా తాను చేయగలిగింది ఏంటి, కేంద్రం ఏ మేరకు సహాయం చేయాలా, రాష్ట్రం ఏ మేరకు సహాయం చేయాలా, ప్రజలు ఏ మేరకు భాగస్వామ్యం కావాలా, ఇలా రకరకాలుగా ఇన్నోవేటివ్గా, అంటే అమెరికాలో సుదీర్ఘకాలం పనిచేయటం, వ్యాపారవేత్తగా, వైద్యుడిగా, ఉన్నత విద్యావంతుడిగా, అందులో రైతు కుటుంబం నుంచి కింద స్థాయిలోంచి కష్టపడి పైకి వచ్చినవాడుగా రకరకాల కారణాలు, రకరకాల అవసరాలు, రకరకాల సమస్యలను మిళితం చేసి ఒక స్పష్టమైన ఎన్నికల ప్రణాళికతో ముందుకు పోతూ ఉన్నాడు. ఇవాళ పెమ్మసాని చంద్రశేఖర్ అభ్యర్థిత్వం ముందు వైకాపా వాళ్ళు అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు మూడో క్యాండిడేట్, ఇప్పటికే మూడో క్యాండిడేట్ నేను ఉండను బాబు, నాకు అవసరం లేదని చెప్తే మరలా ఎవరిని రంగంలో పెట్టాలన్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు గుంటూరులో వై జిల్లా వైకాపా అధ్యక్షుడు డొక్కా మాణిక్య వరప్రసాద్ ఏ పార్టీలో ఉన్నాడు, ఎక్కడుంటాడు, ఎన్నికల్లో ఎటుపోతాడో తెలియని పరిస్థితి ఉంది ఒకవైపు. ఇలా రకరకాల సమస్యలు ఉన్నాయి. ఈ పార్లమెంట్ సెగ్మెంట్లోనే రెండు వేల పంతొమ్మిది ఈ ఇరవై నాలుగు ఎన్నికలు మనం పరిశీలన పరిగణలో తీసుకుంటే ఆ పార్టీ తాడికొండ, తర్వాత మంగళగిరి, గుంటూరు తూర్పు, పశ్చిమ నాలుగు నియోజకవర్గాల, తర్వాత పొన్నూరు ఐదు నియోజకవర్గాల అభ్యర్థులను మార్చింది. దాదాపు ఐదు ఆరు నియోజకవర్గాలు, ఒక తెనాలిలో ఉన్నటువంటి అన్నాబత్తుని శివకుమార్ మాత్రమే రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి తిరిగి ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. ఇప్పటికీ అసలు ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో వైకాపాను మనం ఒకసారి చర్చించుకుంటే మంగళగిరిలో గెలిచినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి, గుంటూరు తూర్పులో గెలిచినటువంటి ముస్తాఫా వీళ్ళిద్దరూ ఎన్నికల్లో పోటీ చేసి హ్యాట్రిక్ సాధిస్తారని అనుకుంటే ఎన్నికల ముందే ఓటమిని అంగీకరించి జారుకున్న పరిస్థితి ఏర్పడింది. మరి కేబినెట్ మంత్రి నవ్యాంధ్రప్రదేశ్లో తొలి హోం హోంశాఖ తొలి దళిత తొలి మహిళా హోంశాఖ మంత్రి అని చెప్పుకున్నటువంటి సుచరితను అక్కడ సీటు తీసేసి తాడికొండ పంపించారు. తాడికొండ సిట్టింగ్ ఎమ్మెల్యేని పార్టీ నుంచే సస్పెండ్ చేశారు శ్రీదేవిని. ఇలా కకావికలంగా ఉంది. పొన్నూరులో ఆయనకి ఎమ్మెల్యే సీటు ఇవ్వడానికి వీల్లేదని రోసీ మీద పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తే ఆయన తీసుకొచ్చి ఎంపీ అభ్యర్థిగా పెట్టి మంత్రి అంబటి రాంబాబు సోదరుణ్ణి పొన్నూరులో అభ్యర్థిగా పెట్టారు. ఇలా ఒక పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి ఏడుగురు అసెంబ్లీ అభ్యర్థులు పార్లమెంట్ అభ్యర్థిని మనం పరిగణలో తీసుకుంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకి అసలు ధీటుగా పోటీ కాదు. ఎన్నికల ముందే వాళ్ళు ఓటమిని అంగీకరించి పరారైనటువంటి పరిస్థితులు ఈ నియోజకవర్గంలో ఇప్పుడు ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం ఎంపీ చంద్రశేఖర్ ఒక స్పష్టమైన ప్రణాళికతో అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ అభ్యర్థుల్ని కోఆర్డినేట్ చేసుకొని ముందుకు సాగుతూ ఉన్నాడు. సహజంగా ఎట్లా ఉంటుందంటే పార్లమెంట్ ఎన్నికలు సపరేట్గా జరిగితే ఒక విధంగా ఉంటుంది, రెండు పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరిగితే ఒక విధంగా ఉంటుంది. సహజంగా పార్లమెంట్ ఎన్నికలు ముందు జరిగి అసెంబ్లీ ఎన్నికలతో సంబంధం లేకుండా జరిగితే ఆ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే స్పష్టమైనటువంటి మెజారిటీ తీసుకొస్తేనే నెక్స్ట్ ఎన్నికలు అతనికి సీట్ ఇచ్చేది. దీంతో ఎంపీ అభ్యర్థి ఎవడైనా సరే ముందు ఎమ్మెల్యేలు కీలకం అయ్యేవాళ్ళు అప్పట్లో. ఎందుకంటే ఈ ఎన్నికలో వాడు సరిగ్గా పనిచేయలేదంటే నెక్స్ట్ ఎన్నికలో వాడికి సీట్ రాదు. ఆ మెజారిటీ రాతే నీకు మీ ఎన్నికలు మొన్నే ఇంత మైనస్లోనో నీకు సీట్ లేదు పొమ్మంటారు. దానికోసం ఆ రోజుల్లో వాళ్ళు భుజాన్ని వేసుకొని ఎమ్మెల్యేలు పనిచేయాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఏమైంది, ఎమ్మెల్యేల అభ్యర్థులంతా బలంగా ఉంటేనే ఎంపీ అభ్యర్థి గెలిచేది. దీంతో ఇలా ఎమ్మెల్యేల అభ్యర్థులు కీలకమైనటువంటి పాత్ర పోషిస్తారు సహజంగా జన వాతావరణం. దీనికి ఇప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ స్పీడ్కి ఎమ్మెల్యేల అభ్యర్థులు ఆయన వెనకీడితే పరిగెత్తాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఉన్నత విద్యావంతుడు, ఆయనతో పాటు సుమారు ప్రవాసాంధ్రులు ఒక వంద మంది తన మిత్రులు వాళ్ళంతా కూడా వచ్చి ఆయా నియోజకవర్గాల్లో సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులో తీసుకుని వచ్చి ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, ఏ ఊళ్ళో ఏ ఇబ్బంది ఉంది, మనం దేన్ని అడ్రస్ చేయాలా, ఇటువంటి రకరకాల మౌలికమైనటువంటి సమస్యలను గుర్తించి ముందుకు పోతా ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే సత్తెనపల్లిలో అంటే ఆయన నైట్ హాల్ట్ చేశారు అక్కడ. ఆ సందర్భంగా గుంటూరు లోక్సభ పరిధిలోని అసెంబ్లీ అభ్యర్థులు పార్లమెంట్ అభ్యర్థితో సమీక్షించారు. ప్రధానంగా ఎక్కడ మనం పార్టీ వీక్గా ఉంది, అక్కడ ఏం చేయాలటువంటి అంశాలని పూర్తిగా సమీక్షించారు. ప్రధానంగా రెండు వేల పంతొమ్మిది ఈ ఎన్నికలను మనం పరిశీలిస్తే పంతొమ్మిదిలో ఓడిపోయినటువంటి మంగళగిరిలో లోకేష్, పొన్నూరులో ధూళిపాళ నరేంద్ర కుమార్, తెనా మన తెనాలి శ్రావణ్ కుమార్ తాడికొండలో, తర్వాత తర్వాత మన తూర్పులో నజీర్, వీళ్ళు తిరిగి పోటీ చేస్తూ ఉన్నారు. తెనాలిలో మిత్రపక్షాల ఒప్పందాల్లో భాగంగా మాజీ స్పీకర్ నాదెండ్ల మనోహర్ కేటాయించారు. అక్కడ అసంతృప్తితో ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో నేరుగా అధినేత చర్చించడంతో ఆయన పూర్తి స్థాయిలో ప్రచారంలో ముందుకు దూసుకుపోతూ ఉన్నారు.
ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఇద్దరు కొత్త అభ్యర్థులు, అంటే పత్తిపాడులో ఐఏఎస్ అధికారి రామాంజనేయులు, గుంటూరు పశ్చిమలో గల్లా మాధవి బరిలో ఉన్నారు. అయితే ఈ మొత్తం మనం ఒకసారి పరిశీలిస్తే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, పార్లమెంటు ఎనిమిది మంది అభ్యర్థుల్లో ఒక చంద్రశేఖరు, గుంటూరు పశ్చిమలోని గల్లా మాధవి ఇద్దరే తొలిసారి చట్టసభలో పో పోటీ చేస్తుంది. మిగతా వాళ్ళంతా కూడా సీనియర్లు. మీకు రామాంజనేయులు కూడా గత ఎన్నికల్లో కర్నూలు జిల్లాలో అసెంబ్లీకి పోటీ చేసి ఓడిపోయాడు. అంతకుముందు కూడా ఆయన అల్లుడు ఒకసారి రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే చేశారు, కుమార్తె ఒకసారి పోటీ చేసి ఓడిపోయింది. అంటే ఎన్నికలు ప్రక్రియ ప్రాసెస్ తెలిసిన వ్యక్తి. శ్రావణ్ కుమార్ నాలుగోసారి పోటీ చేయబోతున్నాడు. లోకేష్ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయి తిరిగి ఇప్పుడు ఆయన బరిలోకి రాబోతున్నాడు. ఇలా రకరకాలుగా సీనియర్ అభ్యర్థులు. ధూళిపాళ నరేంద్ర కుమార్ ఏడోసారి పోటీ చేయబోతున్నారు. ఆరు సార్లు పోటీ చేసి ఐదు సార్లు గెలుపొందాడు. ఇలా రకరకాలుగా ఈ నియోజకవర్గం కలగా పులగంగా సీనియర్లు జూనియర్లు అలా మనం వేసుకుంటా పోతే ఇదంతా కూడా ఎన్నిసార్లు పోటీ చేశారనేది ఒక ఎత్తు అయితే, వీళ్ళంతా కూడా ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ స్పీడ్ని అందుకోలేకపోతున్నారు. రకరకాల కారణాలు. అంటే ఈ ఆయన అంతర్జాతీయంగా ప్రముఖ విద్యా సంస్థలో పనిచేయటం, ఆయన పనిచేసినటువంటి విద్యారంగం కానీ వ్యాపార రంగంలో ఆ స్పీడుని రాజకీయాల్లో జోడించడంతో ఆ స్పీడుని వీళ్ళు అందుకోలేకపోతున్నారు. దాంతో ఆయనంత మాత్రాన ఆయన అభ్యర్థులు డీలా పడకుండా ఆయనతో పాటు కలిసి ఒక స్పష్టమైనటువంటి వ్యూహంతో ముందుకెళ్తా ఉన్నాడు. ఆయన సొంత ఎజెండా అంటే C S R corporate corporate social responsibility responsibility scheme, అంటే దాన ధర్మాలు వ్యాపార సంస్థలు బాగా బలోపేతంగా వచ్చిన లాభాల్లో నుంచి ప్రతి ఏటా నాలుగు శాతం దాన ధర్మాల కింద ఖర్చు చేయాలి. దీన్ని సిఎస్ఆర్ ఫండ్స్ అంటారు. ఆయన సొంత కంపెనీకి సంబంధించినటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ తోటనే ఇప్పటికే ఆయన బుర్రిపాలెంలో ఒక పెద్ద స్కూలు, బీఈడి కాలేజ్, అంతర్జాతీయ పరిణామాలతో స్కూల్ కట్టారు స్టాండర్డ్స్. ఇప్పుడు అదే పాఠశాలని ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో ఏర్పాటు చేస్తారని, ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో ఉచితంగా కాబట్టి నాణ్యమైనటువంటి ఉచిత వైద్యం అందుబాటులో తీసుకురావడానికి సిఎస్ఆర్ ఫండ్స్తో ఒక ప్రయా ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. ఇలా ఆయన అంతర్జాతీయ స్థాయిలో ప్రముఖ విద్యా సంస్థలకి క్వశ్చన్ పేపర్ తయారు చేసే స్టాండర్డ్ని మెయింటైన్ చేస్తా ముందుకు పోతా ఉన్నాడు. ఇప్పటికే రెండు నెలల నుంచి ఆయన అభ్యర్థిగా బరిలోకి వచ్చిన తర్వాత అనేక సోషల్ మీడియాలో కానీ కొన్ని పత్రికా సంస్థలు, టీవీ సంస్థలు కూడా ఆయన ఇంటర్వ్యూలు వచ్చినాయి. ఆయన నేరుగా మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడా కూడా బెరుకు లేకుండా మాట్లాడుతున్నాడు. ప్రధానంగా ఇప్పుడు ఆయన ఉన్నత స్థాయికి చేరిన, ఒకప్పుడు తన స్థాయి కిందనే మా నాన్న ఇట్లా వ్యాపారంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో రైతు కుటుంబానికి చెందినవాడిని నేను అని చెప్పని స్పష్టమైన చెప్తా ఉన్నాడు. గతంలో పనిచేసినటువంటి ఆచార్య ఎన్జి రంగా, కొత్త రఘురామయ్య, రాయపాటి సాంబశివరావు, గల్లా జయదేవ్, వైవీరావు, లాల్ జాన్ బాషా, ఇలా అనేక మంది సీనియర్లని మైమర్పించే విధంగా ముందుకు పోయే దిశగా ఆయన ఒక ప్లాన్ ప్లాన్ తయారు చేసుకున్నాడు. ఇప్పటికే ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్ అభ్యర్థులతో రోజు ఉండటం, ఆయన ఎన్నికల షెడ్యూల్ ప్రతి నియోజకవర్గాల్లో టచ్ అయ్యే విధంగా చేయటం, ఇప్పుడు ఒక తెనాలిలో జనసేన అభ్యర్థి ఉంటే మిగతా ఆరు చోట్ల టీడీపీ అభ్యర్థులు ఉన్నారు. తెనాలిలో జనసేన అభ్యర్థికి మద్దతుగా పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారానికి రాబోతూ ఉన్నారు. ఇలా మొత్తం మీద ఒకవైపు రాజధాని ప్రాంతంలోనే టీడీపీ రాష్ట్ర కార్యాలయం ఉంది. మంగళగిరి, తాడికొండ నియోజకవర్గాలు, తాడికొండ నియోజకవర్గంలో చంద్రబాబు నివాసం ఉంది. ఇలా మంగళగిరి, తాడికొండలో నిత్యం పార్టీ ఉన్నత నాయకులు అందుబాటులో ఉండటం, సీనియర్గా ధూళిపాళ నరేంద్ర, నాదెండ్ల మనోహర్ ఎన్నికల ప్రచారం వ్యవహారాలన్నీ ముందుగా నడుపుకున్నటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. శ్రావణ్ కుమార్ కూడా నాలుగోసారి పోటీ చేయడంతో ఎవరి సలహాలు లేకుండా కేవలం ఒక గుంటూరు పశ్చిమలోనే తొలిసారిగా ఒక మహిళా అభ్యర్థికి అవకాశం ఇవ్వటం వల్ల కూడా ఇక్కడ కూడా మూడు సార్లు అంటే పదిహేను సంవత్సరాల తర్వాత ఉమ్మడి జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఒక మహిళకు అవకాశం కల్పించింది. దాంతో అనేక మంది మహిళలు కూడా ఇక్కడ కలిసి పనిచేస్తూ ఉన్నారు. కారణాలు ఏమైనా గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ వినూత్నమైన రీతిలో మీడియాకు కూడా అందని రీతిలో, సహజంగా ఎన్ఆర్ఐ అంటే ఇక్కడ పరిస్థితులు తెలియవు, ఏం తెలియదు, డబ్బులు ఉంటాయి తప్ప ఏం తెలియదు, అంతా మనమే నడుపుతామని అని ఒక భావన పార్టీ ద్వితీయ శ్రేణి నాయకుల్లో ఉంటుంది. వాళ్ళ ఊహలకు అందని విధంగా వీళ్ళు కోరే సమాచారాన్ని నిమిషాల్లోనే వాళ్ళు ప్రింట్ తీసి ముందు పెడతా ఉంటే అసలు ఏం చెప్పాలో అర్థం కాని రీతిలో టీడీపీ ఎంత కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళకి ధీటుగా ఈ వ్యవహారాలు అందరూ కలుపుకుపోతా ముందుకు పోతా ఉన్నారు. దీంతో అసలు ఎన్ఆర్ఐలు అంటే ఇంత స్పీడ్గానా, ఇంత ప్రచారం ఇంత దూసుకుపోతారని ఊహించలేదు అని చెప్పని అనేక మంది అనుకుంటున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇట్లా రకరకాల కారణాల వలన ఏదైనా కానీ ఈ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో ప్రధానంగా మీకు గుంటూరు తూర్పు పశ్చిమ రెండు నగర పరిధిలో ఉంది. దానికి తోడు అదే తరహాలో మంగళగిరి కూడా ఇప్పుడు రాజధాని అమరావతి కావటం వలన మంగళగిరి తాడేపల్లి కలిసిపోయింది. ఇది ఇదంతా ఉంది కదా. ఈ నియోజకవర్గం ప్రధానంగా ఒకటే ఎజెండా, రాజధాని అమరావతి ఉంటుందా పోద్దా, తెలుగుదేశం గెలిస్తే ఉంటుంది, తెలుగుదేశం ఓడిపోతే పోద్ది అనేది అందరికీ తెలిసిందే. అందువలన ఈ ప్రాంతంలో రాజధాని ఉండాలి కాబట్టి తెలుగుదేశం అభ్యర్థులు గెలిపించుకోవాలి. ఈ ఈ వాద ఈ వాదన ఈ నినాదం ప్రధానంగా మంగళగిరి, తాడికొండ నియోజకవర్గాల్లో వైకాపా నేతల నుంచే వచ్చింది. మూడేళ్ల నుంచి రాజధాని రైతుల నిరాహార దీక్ష, ఎన్నికల ముందు నేను అమరావతికి మద్దతుండా, నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటానని చెప్పడం, ఇవన్నీ కూడా వైకాపాకి ఇప్పుడు శాపాలుగా మారినాయి. ఇప్పటికే ఈ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి అందరూ ఐకమత్యంగా పనిచేస్తుంటే వైకాపా నుంచి రోజుకొకళ్ళు అసంతృప్తులు బయటపడుతున్నారు. అధ్యక్షుడు ఏ పార్టీలో ఉన్నాడో తెలియదు. మాణిక్య వరప్రసాద్ ఇప్పటికే అంబటి రాంబాబు వెళ్ళి ఆయన బుజ్జగిచ్చే పనుల్లో ఉన్నాడు. మరోవైపు పొన్నూరు మాజీ ఎమ్మెల్యే పార్టీ నుంచి సస్పెండ్ చేసినటువంటి రావి వెంకటరమణ ఇవాళ రేపు టీడీపీలో చేరటానికి సిద్ధంగా గ్రౌండ్ వర్క్ చేసుకుంటా ఉన్నాడు. గుంటూరులో మాజీ ఎమ్మెల్యే వెంకట్రావు, ఆయన సోదరుడు తాడిశెట్టి మురళి ఇద్దరు వైకాపాకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. ఇలా అనేక మంది ఆయా నియోజకవర్గాల పరిధిలో ద్వితీయ శ్రేణి నాయకులు బలోపేతం, ప్రధానంగా మంగళగిరిలో సీనియర్ నేతలు అంతా కూడా లోకేష్కి మద్దతుగా ఉన్నారు. ఇలా ఇవన్నీ మనం పరిగణలో తీసుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఒక తాడికొండ, మంగళగిరి, తెనాలి ఈ ప్రాంతంలోనే దాదాపు పెమ్మసాని చంద్రశేఖర్ డెబ్బై నుంచి లక్ష ఓట్ల దాకా మెజార్టీ వస్తుందని పరిశీలకులు భావిస్తూ ఉన్నారు. మొత్తం మీద పెమ్మసాని చంద్రశేఖర్ గెలుపు అనేది ఇంక అసలు ఆలోచించాల్సిన పనిలేదు. మెజార్టీ గురించి లెక్కలేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. పెమ్మసాని స్పీడుకి ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులే అందుకోలేకపోతా ఉన్నారు. ఇది దీని ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి.
ఇది గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ రాజకీయాలకు సంబంధించినటువంటి, రాజకీయ ప్రణాళికలకు సంబంధించినటువంటి సమగ్ర విశ్లేషణ. ఎన్ఆర్ఐగా ఉండి కనీస రాజకీయ అనుభవం లేకపోయినప్పటికీ కూడా ఆయన ఒక పక్క ప్రణాళికతో, ఒక లక్ష్యంతో గెలిపే ధ్యేయంగా కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యే అభ్యర్థులు ఇప్పటికే పలుమార్లు పోటీ చేసినటువంటి సీనియర్లు ఉన్నప్పటికీ కూడా వాళ్లకు ధీటుగా ఆయన ప్రచారం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఆయన యొక్క ఎనర్జీ అనేటటువంటిది ఉదయం లేచిన దగ్గర నుంచి వాకింగ్కు వెళ్ళటంతోనే, మార్నింగ్ వాక్తోనే ఆయన ప్రచారం స్టార్ట్ చేస్తున్నారు. ఈవినింగ్ కూడా నైట్ ఏదైతే నిబంధనల ప్రకారం ఎప్పటి వరకు అయితే నైట్ ప్రచారానికి ఒక టైం ఉంటుందో ఆ టైం వరకు కూడా ఆయన నిర్విరామంగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా గ్రౌండ్ లెవెల్ పీపుల్తో అటాచ్మెంట్ ఏర్పాటు చేసుకుంటున్నటువంటి తీరు చూసి ఎవరైతే రాజకీయాల్లో ఏదైతే తలపండినటువంటి వాళ్ళు సైతం కూడా పెమ్మసాని యొక్క ప్రచార పరిస్థితులను గమనించి నివ్వెరపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రజలతో మమేకమైతున్నటువంటి ఈ తీరుకు సంబంధించి చూస్తే మొత్తం మీద ఒక ఎంపీ అభ్యర్థి ఎమ్మెల్యేల యొక్క ఎన్నికల ప్రణాళిక ఆధారంగా గెలుపొందుతారనేది గతంలో ఉంటే, గుంటూరు ఎంపీ స్థానానికి సంబంధించి పెమ్మసాని విషయంలో మాత్రం పెమ్మసాని ఇమేజ్తో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థులకు అధిక మెజార్టీలు వస్తాయి, ఎక్కువ సీట్లు గెలిచే పరిస్థితి ఉంటుంది అనేటటువంటిది ఇప్పుడు ప్రజల్లో ఉన్నటువంటి చర్చ. ఇది ఈరోజు టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.